తెలంగాణలో ఒక్కటి కాదు, మరో 2 స్థానాలకు ఉప ఎన్నికలు రాబోతున్నాయా? ఆ ఇద్దరు ఎమ్మెల్యేలపై వేటు వేసే సమయం దగ్గర పడిందా? జూబ్లీహిల్స్ బైపోల్లో గెలిచిన దూకుడులోనే ఆ 2 నియోజకవర్గాలకు ఉప ఎన్నికలు నిర్వహించాలని ఫిక్స్ అయ్యారా? అయితే ఆ ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా బైపోల్లో తమ సత్తా నిరూపించుకోనున్నారా? ఉప ఎన్నికలు వచ్చే నియోజకవర్గాలేంటి? వేటుపడే ఆ ఎమ్మెల్యేలు ఎవరు? జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో రికార్డు విజయం సాధించిన కాంగ్రెస్ పార్టీ మంచి ఊపు మీదుంది. ఇదే జోరులో మరో 2 అసెంబ్లీ స్థానాల్లో ఉప ఎన్నికలను ఎదుర్కొనేందుకు కాంగ్రెస్ పార్టీ రెడీ అవుతుందని అంటున్నారు. పోయిన సంవత్సరం గులాబీ పార్టీ నుంచి గెలిచి కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్యేలు danam nagender, కడియం శ్రీహరిపై త్వరలో స్పీకర్ వేటు వేసే అవకాశముందని జోరుగా ప్రచారం జరుగుతోంది. అయితే స్పీకర్ నిర్ణయం తీసుకునే లోపే ఇద్దరు ఎమ్మెల్యేలతో రాజీనామా చేయించాలి అనే ఆలోచనలో ఉందట కాంగ్రెస్ అధిష్టానం. దీంతో ఈ 2 నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు అనివార్యం కావచ్చని రాజకీయ వర్గాల్లో జోరుగా చర్చ నడుస్తోంది. పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం కింద బీఆర్ఎస్ ఎమ్మెల్యేలుగా గెలిచి ఆ తర్వాత కాంగ్రెస్లో చేరిన పలువురిపై స్పీకర్ కార్యాలయంలో విచారణ జరుగుతోంది. ఇక తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే 10 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయించారు. వీరిలో ఎమ్మెల్యేలు గూడెం మహిపాల్ రెడ్డి, అరికపూడి గాంధీ, డాక్టర్ సంజయ్ కుమార్, పోచారం శ్రీనివాసరెడ్డి, ప్రకాష్ గౌడ్, కాళీ యాదయ్య, తెల్లం వెంకట్రావు, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఉన్నారు. అయితే పార్టీ ఫిరాయింపులను సీరియస్ గా తీసుకున్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకోవాలంటూ హైకోర్టును ఆశ్రయించారు. అక్కడ కూడా సరైన న్యాయం జరగకపోవడంతో సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది గులాబీ పార్టీ. దాదాపు 6 నెలల పాటు విచారించిన సుప్రీంకోర్టు 3 నెలల్లో అనర్హతపై తేల్చాలని స్పీకర్కు ఆదేశాలు జారీ చేసింది. దీంతో పార్టీ మారిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు స్పీకర్ నోటీసులిచ్చారు. ప్రస్తుతం విడతల వారీగా ఎమ్మెల్యేలను విచారిస్తున్నారు. విచారణ అనంతరం నిర్ణయం తీసుకోనున్నారు. ఇప్పుడు ఈ విచారణలో Khairatabad MLA Danam Nagender, station Ghanpur MLA Kadiyam శ్రీహరిల వ్యవహారం హాట్ టాపిక్ గా మారింది. వీరిపై వేటు తప్పదంటూ జోరుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఎమ్మెల్యే danam nagender బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఉంటూనే లోక్సభ ఎన్నికల్లో ఏకంగా కాంగ్రెస్ అభ్యర్థిగా సికింద్రాబాద్ ఎంపీ స్థానానికి పోటీ చేశారు. ఈ చర్య ద్వారా ఆయన పార్టీ మారినట్లు స్పష్టంగా రుజువైంది. ఇక kadiyam srihari సైతం పార్టీ మారినట్లు బహిరంగంగా అంగీకరించారు. దీంతో వీరిపై స్పీకర్ వేటు వేసే అవకాశం ఉందని, తద్వారా వచ్చే ఉప ఎన్నికలు వీరికే టికెట్ ఇచ్చి గెలిపించుకోవాలని కాంగ్రెస్ భావిస్తున్నట్లు తెలుస్తోంది.
ఇప్పటికే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ సిట్టింగ్ స్థానాన్ని 25,000కు పైగా మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంది. ఈ రెండు స్థానాల్లో ఉప ఎన్నికలు వస్తే గెలుపుపై అత్యంత ధీమాతో ఉంది. రాష్ట్రంలో అధికారంలో ఉండడంతో పాటుగా ప్రభుత్వం చేపట్టిన 6 గ్యారంటీ పథకాల పట్ల ప్రజల్లో సానుకూలత ఉండడం తమకు అదనపు బలంగా మారుతుందని కాంగ్రెస్ అంచనా వేస్తోంది. మొత్తానికి బెంగాల్లో బీజేపీ ఎమ్మెల్యేపై వేటు పడింది. తాజాగా కోల్కతా హైకోర్టు బీజేపీ ఎమ్మెల్యే ముకుల్ రాయ్పై వేటు వేసింది. దాంతో స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ తప్పనిసరి నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ ఫిర్యాదులపై స్పీకర్ చర్యలు తీసుకోవడం దాదాపు ఖాయంగా కనిపిస్తోంది. అందులో ముఖ్యంగా danam nagender, కడియంపై వేటు ఖాయమని అంటున్నారు. వేటు వేస్తే ఏం చేయాలో ముందే ప్రిపేర్ అవుతుంది కాంగ్రెస్ పార్టీ. చూడాలి మరి ఏం జరగనుందో, తెలంగాణ కాంగ్రెస్ లో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోనున్నాయో.
Hittv యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hittv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.